హాయ్ అండి, ఈరోజు వీడియోలో karbuja juice ఇంట్లోనే సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇలాంటి జ్యూసులు తీసుకోవడం మంచిది, ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక కేజీ karbujaని తీసుకున్నాను. రౌండ్గా కొన్ని ఉంటాయి, ఇలా గుమ్మడికాయ కింద ఒకటి ఉంటాయి. ఏది తీసుకున్నా ఒకటే టేస్టు, ఏది ఏదైనా తీసుకోవచ్చు. ఒక కేజీ వరకు తీసుకున్నాక లోపల ఇలా గింజలు ఉంటాయి కదా, ఇవన్నీ తీసేసుకోండి. తర్వాత పీసుల కింద కట్ చేసుకోండి. పైన స్కిన్ ఉంటుంది కదా, ఆ స్కిన్ తీసేసుకోండి, పొట్టు. ఈ విధంగా తీసేసుకున్నాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలాంటి జ్యూసులు తాగడం ఆరోగ్యానికి చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్నాక ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. ఇవన్నీ అందులో వేసేసుకున్నాక కాసి చల్లార్చిన పాలు వాటర్ గ్లాస్తో గ్లాసు వరకు వేసుకోండి. మరీ పలుచగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు మీరు. ఐస్ వేస్తున్నాను. వాటర్ గ్లాస్తో ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఇలా ఐస్ అవుతాయి. తర్వాత చల్లటి వాటర్లో కడిగితే సులువుగా వచ్చేస్తాయి. ఇలా ఐస్ ముక్కలు వేసుకుని ఇట్లా పగలగొట్టి వేసుకోండి, అయితే మిక్సీ కంటే పాడవుతుంది. తీపి కోసం నేను తేనె వేస్తున్నాను. దీని ప్లేస్లో మీరు సేమ్ క్వాంటిటీలో పంచదార కూడా వేసుకోవచ్చు. నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి నాలుగు స్పూన్ల వరకు వేస్తున్నాను. ఇందులో ముఖ్యంగా వేయవలసింది మ్యారీగోల్డ్ బిస్కెట్స్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీని ప్లేస్లో మీరు బార్న్విటా బిస్కెట్లు కూడా వేసుకోవచ్చు. ఒక పది రూపాయల ప్యాకెట్ వేస్తున్నాను ఇందులో. మూత పెట్టి మిక్సీ వేసుకోండి. నేను మీకు చెప్పలేదు వేసాను. రెండు ఇలాచీలు కూడా వేసుకుని మిక్సీ వేసుకోండి. తర్వాత వీటిని గ్లాసుల్లో వేసుకోండి. పైనుంచి సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పులు, సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పులు, సేమ్ జ్యూసు బయట కొన్నట్లే రావాలంటే పైన బూస్ట్ వేసుకోండి, సేమ్ బయట కొన్నట్లే అనిపిస్తుంది. అంతేనండి, karbuja juice ready అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.